ప్రియదర్శిని గోదావరిఖని, Priyadarshini Godavarikhani ఎక్కడ ఉన్నా కంట్రోల్ రూమ్ వద్దకు రాగలరు.
నమస్తే, welcome to SSG news TV. మనము తెలంగాణలోని కాళేశ్వరం అనే ప్రాంతంలో ఉన్నాము.
మీ యొక్క బాబు కంట్రోల్ రూమ్ వద్ద ఉన్నాడు.
మరి ఇక్కడైతే గత 11 రోజులుగా సరస్వతి పుష్కరాలుగా జరుగుతూ ఉన్నాయి. మరి ఇక్కడ అసలు ఉత్తర భారతదేశంలో ఈ సరస్వతి నది అనేది ఉంటది. మరి ఇక్కడ ఈ నది ఉంటది లేదు అనడానికి కొంచెం సందేహం కూడా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాటిపైన మరి ప్రజలను అడిగి కనుక్కుందాం. భక్తులు కూడా ఇక్కడ చాలా మంది ఉన్నారు. మరి వారిని అడిగి కనుక్కుందాం. సార్, మీకు తెలిసిన విధంగా చెప్పండి.
హిమాలయాల్లో బద్రీనాథ్ దగ్గర సరస్వతి నది పుట్టుకుందండి. అక్కడి నుంచి కొన్ని కిలోమీటర్ల తర్వాత అది భూమిలోకి ఇంకిపోతుంది. అక్కడి నుంచి అది త్రివేణి సంగమంలో కలుస్తుంది అంటారు, కానీ అది అంతర్వాహిని, అక్కడ కూడా అంతర్వాహిని. ఆ నది అలా ఉత్తర దిక్కుగా వెళ్ళి కాశీ నుంచి బంగ్లాదేశ్ నుంచి పద్మా నది అంటారు దాన్ని, అక్కడి నుంచి మనకి సముద్రంలో కలుస్తుంది. కానీ ఇక్కడ కూడా కలుస్తుంది, ఒక భక్తుల నమ్మకం అది. కాళేశ్వరంలో కూడా ప్రణీతి నది ప్రవహిస్తుంది, గోదావరి నది ప్రవహిస్తుంది. కాబట్టి అందులో అంతర్వేది సరస్వతి అంతర్వాహిని అనేసి ఒక పెద్ద నమ్మకం ఇది.
కొండ స్వప్న మాదాపూర్, కొండ స్వప్న మాదాపూర్ ఎక్కడ ఉన్నా కంట్రోల్ రూమ్ వద్దకు రాగలరు.
కాబట్టి ఇక్కడ ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జాతర పుష్కరాలు జరుగుతుంది.
కొండ స్వప్న మాదాపూర్ ఎక్కడ ఉన్నా కంట్రోల్ రూమ్ వద్దకు రాగలరు.
మొత్తానికి అంతర్వాహినిగా ప్రవహిస్తున్న నది, మొత్తానికి అంతర్వాహినిగా ప్రవహిస్తున్న నది తెలంగాణలో మన కాళేశ్వరంలో ప్రవహిస్తుందని చెప్పి మరి సార్ అంటున్నారు.
నాకు ఆకలి అవుతుంది, ఉప్మా.
మరి ఇక్కడ భక్తులు చాలా మంది ఉన్నారు కనుక వారి అభిప్రాయాల్ని కూడా మనం దూరం చేయడానికి లేదు. మరి అసలు ఈ 12 రోజులుగా మీ అభిప్రాయం ఏంటి ఈ నది పుష్కరాల పైన?
ఇక్కడ గోదావరి, ప్రాణహిత, సరస్వతి అని మూడు నదులు వస్తాయి. ఎక్కడైతే త్రివేణి సంగమం ఉంటుందో అది అక్కడనే సరస్వతి అంతర్వాహిని నదిగా ప్రవహిస్తుంది. కాబట్టి ప్రతి త్రివేణి సంగమం ఎక్కడైతుందో అక్కడ అంతర్వాహిని సరస్వతి పుష్కరాలు జరుగుతాయి 12 సంవత్సరాలకి. అందుకనే ఇక్కడ ఈ ప్రాధాన్యత ఏంటంటే తెలంగాణలో కాళేశ్వరంలో ప్రాణహిత గోదావరి ఉన్నది కాబట్టి అంతర్వాహిని అనేది సరస్వతి ఉన్నది కాబట్టి దీన్ని పుష్కరాలుగా కొనసాగిస్తున్నారు. అదే ఈ పుష్కరం
అసలు మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఈ ఈ వాతావరణం?
ఇది చాలా బాగుంది, చాలా భక్తులు వస్తున్నారు. కాకపోతే మనకు కొంచెము ఆటంకం జరుగుతుంది, పబ్లిక్ సరిపోని సదుపాయాలు లేవు. కానీ చాలా మంది మాత్రం ఇంకా ముందు కనుక ప్రచారం చేస్తే ఇంకా ఎక్కువ భక్తులు వచ్చే అవకాశం ఉంది.
సౌకర్యం ఉంటే బాగా
ముందుకు రండి అమ్మ, ముందుకు రండి.
సౌకర్యాలు వచ్చే
అమ్మ అమ్మది కాస్త గట్టిగా మాట.
భక్తులు కూడా చాలా మంది, భక్తులు కూడా చాలా మంది అయిండ్రు. గుళ్ళు కూడా బాగా అయినాయి. జనాలు ఎంతనో గుళ్ళు, దేవుళ్ళ గుళ్ళు కూడా అంతే ఉన్నాయి. రెండు వాటాలు జనాలు ఉన్నారు, ఒక వాటా దేవుళ్ళ గుళ్ళు ఉన్నాయి. భక్తులు కూడా చాలా ఉన్నారు. ఇది సౌకర్యం ఉండేది ఉంటే బాగా బాగా ఇంకా జనాలు ఎక్కువ బాగా ఫుల్ వస్తారు.
ఇంకా ప్రాచుర్యం పొందేదంట.
ఫుల్ వచ్చి భక్తులు తయారయ్యి మంచిగా ఆరతి ఇచ్చే టైం కూడా ఉంటుంది. గంగకు ఆరతి ఇచ్చే టైం కూడా ఉంటుంది కాశీలో.
ఓకే, ఇవాళ
ఇక్కడ ఈ కాళేశ్వరంలో డివోటీస్కి, భక్తులకి వసతి సౌకర్యాలు ఉంటే చాలా మేలు అనిపిస్తుంది. ఇక్కడ నుంచి 3 కిలోమీటర్లు నడుచుకుని వెళ్ళాల్సి వస్తుంది. అధిక ధరలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి దేవస్థానంలో కొన్ని వసతులు ఇస్తే వచ్చేసారి నుంచి ఎక్కువ మంది భక్తులు వస్తుంటారు. సదుపాయాలు ఏర్పడితే చాలా మంది వస్తుంటారు. ఇక్కడైతే మొత్తం పర్వాలేదు, కానీ ఇంకా మనకి నది దగ్గర అయితే పర్వాలేదు, కానీ వసతి ఏర్పడితే దూరంగా ఒక రోజు ఉండగలుగుతాం. లేకపోతే పొద్దున వచ్చి సాయంత్రం వెళ్ళిపోయేటట్టుగా ఉంటే అదే ఇబ్బందికరంగా ఉంది. అంతే వసతి ఇబ్బంది తప్ప ఇంకేం లేదు. రాత్రి బయలుదేరి పొద్దున వస్తున్నాం, మళ్ళీ మధ్యాహ్నం బయలుదేరి ఇంటికి వెళ్ళిపోతాం. హాయిగా మనస్ఫూర్తిగా ఒక రోజు ఉండాలనుకుంటే మాకు వసతి సౌకర్యాలు ఏర్పాటు చేస్తే ఇంకా బాగుంటుంది.
ముఖ్యంగా ఇక్కడ పిండ ప్రదానాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి కదా, మరి దీనిపైన మీరు ఏమంటారు సార్?
పుష్కరాలు పిండ ప్రదానం అనేది ప్రాశస్త్యం శాస్త్రం చెప్తామన్నమాట. పిండ ప్రదానం చేయడం వల్ల కర్తలకి పితృదేవతలు కర్త ఎవరైతే చేస్తుంటారో కర్తలు వాళ్ళ పిల్లలు చేస్తుంటారో వాళ్ళకి ఆశీర్వచనం ఇస్తారన్నమాట. అందు గురించి వాళ్ళ పిండ ప్రదానం చేయడం వల్ల పితృదేవతలు ఆశీర్వదించి వంశాన్ని వాళ్ళ వంశాన్ని ఉద్ధరిస్తారనేది శాస్త్రం చెబుతోంది.
ఓకే, అయితే సరస్వతి పుష్కరాల పైన
వాళ్ళ తరఫున కుటుంబానికి మంచి దీవాన్ని ఇస్తాడు అన్నట్టు.
సరస్వతి పుష్కరాల పైన మీ అభిప్రాయం, ఈ పుష్కరాలను ఆచరించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి?
ఇష్ట దేవతలు.
దీన్ని త్రివేణి సంగమంగా పిలుచుకుంటామో అది మా నమ్మకం అంతే. ప్రాణహిత గోదావరి సరస్వతి నది అంతర్వాహిని అనేది మా యొక్క నమ్మకమే. ఇక్కడ సరస్వతి నది కింద ప్రవహిస్తుంది అనేసి మా నమ్మకం కాబట్టి ఈ సంగమంలో మేము పుష్కరిణి చేసుకుంటాం. భక్తి శ్రద్ధలతో శాస్త్రోక్తంగా పిండ ప్రదానం చేసుకుంటాం.
ఒక హిందువుగా మీరు
అలాగే నమ్ముతాను నేను.
మొత్తానికి ఇది ఇక్కడ భక్తులు చాలా మంది ఇవాళ చివరి రోజు అయినప్పటికీ చాలా మంది భక్తులు ఇక్కడ దర్శనమిస్తున్న సందర్భంగా కనబడతా ఉన్నది. సరస్వతి పుష్కరాలు అనేటివి ఇక్కడ ఉత్తర భారతదేశంలో ఉంటుంది. అయినప్పటికీ ఇక్కడ కాళేశ్వరంలో త్రివేణి సంగమంగా ఇక్కడ జరుపుకుంటారు కనుక ఇక్కడ ఈ పుష్కరాలను నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి మేమందరం ఇక్కడికి వచ్చి చాలా హ్యాపీగా, మేము ఒక హిందువుగా ఇక్కడికి వచ్చి చాలా హ్యాపీగా ఈ పుష్కరాలను అనుభవిస్తూ ఉన్నాము. కానీ కొన్ని వసతులు, భక్తులకు కొన్ని వసతులు కల్పిస్తే బాగుంటుంది అని చెప్పేసి వీరు కోరుతున్న సందర్భం కనబడుతూ ఉన్నది. చూడండి, చూస్తూ ఉండండి SSG news TV with your Srinivas.
చెప్పిండు.